Hello guys, good morning. Welcome back to Karthika vlogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఇక్కడ చూసారు కదా, మీకు కూడా కనిపిస్తుంది కళ్ళు. సో ఇది వచ్చేసి ఈత చెట్టు కళ్ళండి. సో ఇది చాలా మటుకు చలికాలంలో మాత్రమే ఎక్కువగా వస్తుంది అంట. సో మేమైతే ఇక్కడ చెట్టు కళ్ళు తాగడానికైతే వచ్చేసారు మా ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే ఇంత పర్టికులర్గా రావడానికి కారణం ఏంటి అంటే, ఒక్కటి ప్యూర్ కళ్ళు చెట్టు నుంచే తీస్తున్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఇది చాలా మంచిది హెల్త్కి. కిడ్నీలో స్టోన్స్ వస్తాయి చాలామందికి, ఇంకా బాడీలో వేడి ఉంటుంది, ప్రాబ్లం అంటే డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ కళ్ళు తాగడం వల్ల ఖచ్చితంగా క్యూర్ అవుతుంది అంట. స్టోన్స్ అలా ఏమైనా ఉన్నా కానీ మోషన్లో కానీ యూరిన్లో కానీ పడిపోతాయంట. ఏమైనా ప్రాబ్లం ఉన్నా అంతా వెళ్ళిపోతుంది అనమాట. సో ఎందుకంటే ఇది న్యాచురల్ ప్రోడక్ట్ కదా అండి, ఇందులో ఏం కెమికల్స్ అలా ఏం లేదు, జస్ట్ చెట్టు నుంచి తీస్తారు కాబట్టి అంత పవర్ఫుల్ ఉంటుంది. అచ్చం టేస్ట్ అయితే కొబ్బరి వాటర్లోకనే ఉంటుందంట. కొబ్బరి నీళ్ళు ఎలా ఉంటుంది అలా టేస్ట్ ఉంటుందంట. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా అంటే చాలా. ఈవెన్తో డాక్టర్స్ కూడా చెప్తారు, చెట్టు పైన కళ్ళు తాగాలి, ఇట్లా కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఉంటే అప్పుడప్పుడు అలా తాగడం వల్ల హెల్త్కి మంచిది అని చెప్పేసి. సో ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా లేకపోయినా మీరు ఖచ్చితంగా తాగండి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో, అలా చెట్ల నుంచి డ్రాప్స్ డ్రాప్స్ అనేది పడుతుందన్నమాట ఒక లిక్విడ్. దాన్ని మనకి ఒక కుండకి కట్టేస్తున్నారనమాట. దీన్ని ఈ చెట్టుకి ఒక కుండ కట్టేసి పెడుతున్నారు. ఆ డ్రాప్స్ అనేవి మొత్తం కుండలో పడి మొత్తం అదొక కళ్ళు అని ఒక పేరు పెట్టారు దానికి. సో వాటర్ అయితే అచ్చం కోకోనట్ వాటర్లే ఉంది అంట. సో ఏమంటారు, మీరు కూడా డెఫినెట్గా తాగండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇది చెట్టు నుంచి తీస్తున్నారు కాబట్టి చాలా పవర్ఫుల్. అండ్ ఏమంటే మనం బాటిల్లో పోసుకుంటే అది గ్యాస్ ఇట్లా బుస్ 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 అని సౌండ్ కూడా వస్తుంది. సో మనం క్యాప్ టైట్గా పెడతాం కదా, అప్పుడప్పుడు ఇట్లా క్యాప్ కొంచెం లూజ్ చేస్తూ ఉండాలి, లేకపోతే బాటిల్ పలిగిపోయే ఛాన్స్ ఉంటుంది దాని పవర్కి. సో మీరు ఏం చేయండి అంటే ఒక పిన్ తీసుకొని బాటిల్ క్యాప్కి ఒక హోల్ పెట్టండి. సో గ్యాస్ అనేది అందులో నుంచి పోతుంది, ఈజీగా ఉంటుంది మనకు, గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు. లేకపోతే బాటిల్ మొత్తం పగిలిపోయే ఛాన్స్ ఉంది. దాని పవర్కి మొత్తం స్లాబ్ అంత వరకు ఇట్లా కొడుతుందనమాట జస్ట్ గ్యాస్ పవర్కి. సో మేము ఒకసారి మాకు అలా అయింది, కళ్ళు మొత్తం పోయింది. సో మొత్తం స్లాబ్కి కొట్టింది కళ్ళంతా, బాటిల్లో ఉన్నది మొత్తం ఖాళీ అయిపోయింది. సో అందుకని నెక్స్ట్ టైం అలా కాకూడదు అని చెప్పేసి మా మదర్ అయితే హోల్ పెట్టింది క్యాప్కి. సో ఈసారి అయితే అలా ఏం అవ్వలేదు. మీరు ఒకవేళ తాగాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి, లేట్ చేయకుండా. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మంచిగా ఉంటుంది కొంచెం. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తాగేసేయండి. విలేజెస్ ఎవరికైనా విలేజెస్ ఉన్నా, ఎవరైనా తెలిసిన వాళ్ళు, కళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా తెప్పించుకొని తాగండి. ఓకేనా? Bye bye. Thank you. Please subscribe to my channel. Bye.